Hello everyone, welcome to our channel Let's Ask Universe. So ఈరోజు మన video వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీకోసం ఏం ఆలోచిస్తున్నారు అండ్ తన నెక్స్ట్ యాక్షన్స్ ఏంటి అనేది చెక్ చేద్దాం. ఓకే, సో ఇది వచ్చేసి జనరల్ కలెక్టివ్ రీడింగ్ అండి. మీకు ఎంతో రెసొనేట్ అవుతుందో అంతవరకు మాత్రమే తీసుకోండి, మిగతా అంతా స్కిప్ చేసేసేయండి. ఫోర్స్ఫుల్గా ఏ మెసేజ్ కూడా తీసుకోవద్దు. అండ్ ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ వాచ్ చేస్తుంటే welcome to the channel అండి. Thank you so much for watching. నా ఓల్డ్ సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా thanks a lot for your support. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ కింద హైప్ బటన్ వచ్చిందండి, హైప్ బటన్ని మీరు క్లిక్ చేయండి, సో that ఇంకా మన వీడియోస్ చాలా మందికి రికమెండేషన్లోకి వెళ్తాయి. Thank you so much ఎవరైతే లైక్, షేర్స్, కమెంట్స్ చేస్తున్నారో thanks a lot. Hype button కూడా క్లిక్ చేయండి, thanks in advance. So కొంతమంది కింద మెసేజ్ చేస్తున్నారండి మిమ్మల్ని ఎలా కాంటాక్ట్ అవ్వాలి అని. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Okay, so let's start the reading. మీరు ఎవరికోసం అయితే ఈ వీడియో వాచ్ చేస్తున్నారో ఆ పర్సన్ నేమ్ ఒక 3 టైమ్స్ అనుకుని తన ఫేస్ని విజువలైజ్ చేసుకోండి, సో that energies కరెక్ట్గా కనెక్ట్ అవుతాయి. Okay, so let's start the video without further delay. Universe, please give the reading for my collective who are watching this video. Please give the reading for my collective who are watching this video. What are the current feelings of my collective partners? What are the current feelings of my collective partners? Queen of Swords, okay, interesting. Seven of Cups, okay. Seems like ఈ పర్సన్ చాలా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండే పర్సన్. అండ్ ఈ పర్సన్కి చాలా చాలా కన్ఫ్యూజన్స్ ఉన్నాయి. చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఒక డెసిషన్ తీసుకోవాలి, స్ట్రైట్ ఫార్వర్డ్గా ఒక క్లియర్ కట్ క్లారిటీకి రావాలి అనే ఒక ఇంటెన్షన్తో కనిపిస్తున్నారు. So let's clarify Queen of Swords. Universe, please clarify Queen of Swords. Why Queen of Swords energy in collective partners? Why Queen of Swords? What is happening there? Judgment, okay. Knight of Cups and the Star, okay. And King of Pentacles. ఖచ్చితంగా ఈ పర్సన్ మీ విషయంలో ఒక స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవాలి అని అనుకుంటున్నారు. సో ఇక్కడ ఈ పర్సన్కి మళ్ళీ మీతో తన ఫీలింగ్స్ని ఎక్స్ప్రెస్ చేయాలి, లైఫ్ని రీస్టార్ట్ చేయాలి, ఒక పాజిటివ్ వేలో ఈ కనెక్షన్ ముందుకు తీసుకెళ్ళాలి అని ఈ పర్సన్ ఖచ్చితంగా అనుకుంటున్నారు.
సో ఈ పర్సన్ ఈ కనెక్షన్లో ఒక స్టెబిలిటీ తీసుకురావాలి అని అనుకుంటున్నారు ఖచ్చితంగా. బట్ ఈ పర్సన్ లైఫ్లో ఒక ఉమెన్ ఉండుండొచ్చు, ఆర్ ఎల్స్ మీ గురించి తను వరి అవుతూ ఉండుండొచ్చు. లైక్ మీరు తనని అప్రోచ్ అయితే మీ రియాక్షన్ ఎలా ఉంటుంది అని కూడా ఈ పర్సన్ ఆలోచిస్తున్నారు. అండ్ కొంతమంది లైఫ్లో స్ట్రాంగ్ ఉమెన్ పర్సనాలిటీ కనిపిస్తుంది. ఆ పర్సన్ వల్ల ఈ పర్సన్ డైలమాలోకి వెళ్ళిపోతున్నారు. అంటే డెసిషన్ తీసుకోవాలా వద్దా, రావాలా వద్దా అనే ఒక కైండ్ ఆఫ్ ఇల్యూజన్స్లో ఉన్నారు. బట్ స్టిల్ ఈ పర్సన్కి మీతో ఒక కైండ్ ఆఫ్ స్టెబిలిటీ తీసుకురావాలి, గ్రోత్ తీసుకురావాలి, పాజిటివ్గా ఈ కనెక్షన్ని బిల్డ్ చేయాలి, ఒక ప్రాపర్ డెసిషన్ తీసుకోవాలి అని అయితే ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. ఖచ్చితంగా వెరీ వెరీ పాజిటివ్ ఎనర్జీ. సీరియస్గానే ఈ పర్సన్ ఒక యాక్షన్ తీసుకోవాలి, మీ సైడ్ రావాలి అనే ఒక ఎనర్జీస్లో ఖచ్చితంగా ఉన్నారు. Because ఈ పర్సన్కి మీతో ఒక పాజిటివ్ గ్రోత్ బిల్డ్ చేసుకోవాలని ఖచ్చితంగా ఉంది. సో పాస్ట్లో మీకు జరిగిన సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ ఒక రియలైజేషన్కి వచ్చారు దాట్ మీతో ఉంటే తన లైఫ్ చాలా ఆప్టిమిస్టిక్గా ఉంటుంది అని చెప్పి. సో అందుకనే ఈ పర్సన్ ఒక ప్రాపర్ వేలో స్ట్రాంగ్గా, స్ట్రైట్ ఫార్వర్డ్గా, క్లియర్ కట్గా ఒక డెసిషన్ తీసుకోవాలి అనుకుంటున్నారు. So this is all about feelings, తన ఫీలింగ్స్ మాత్రమే. సో తన యాక్షన్స్లో ఆ డెసిషన్ తీసుకుంటారా అనేది we'll check it. So meanwhile we'll just check the intentions of this person. Universe, please give intentions of this person. What are the true intentions of this person? Nine of Swords. Okay. Okay, and Page of Swords. ఈ పర్సన్ చాలా చాలా స్లీప్లెస్ నైట్స్ చూస్తున్నారండి. మీ గురించి ఓవర్ థింక్ చేస్తున్నారు, చాలా నెగిటివ్ డిప్రెషన్ జోన్కి వెళ్ళిపోతున్నారు ఏదైతే మీ ఇద్దరి మధ్యలో జరిగిందో. అండ్ మీ గురించి చాలా చాలా డీప్ థింకింగ్ చేయడం వల్ల ఈ పర్సన్కి చాలా హెడేక్స్ రావడం, హెల్త్ ఇష్యూస్ రావడం, అండ్ ఆల్సో చాలా డిప్రెషన్కి వెళ్ళడం, అండ్ మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారు, మిమ్మల్ని మీ గురించి కావాల్సిన ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు. బట్ అది ఈ పర్సన్కి సాటిస్ఫైయింగ్గా అనిపించట్లేదు. మీకు దూరంగా ఉండడం ఆర్ మీకు సంబంధించిన ఏ క్లారిటీ పర్సన్కి లేకపోవడం వల్ల ఈ పర్సన్ చాలా డిప్రెషన్కి వెళ్తున్నారు, చాలా స్లీప్లెస్ నైట్స్ చూస్తున్నారు, చాలా నెగిటివ్ ఎనర్జీలో యాక్చువల్లీ ఈ పర్సన్ ఉన్నారు. So let's clarify Nine of Swords, universe. Three of Cups, Ace of Wands, Ten of Cups, beautiful, and Six of Swords. Okay, so ఇక్కడ ఈ పర్సన్ ఖచ్చితంగా మీకు దూరంగా ఉండడం ఈ పర్సన్కి చాలా చాలా హార్ట్ బ్రోకెన్గా ఉంది. అందుకే చాలా ఓవర్ థింక్ చేస్తున్నారు, డిప్రెషన్లోకి వెళ్ళిపోతున్నారు. తన ఇంటెన్షన్స్ వచ్చేసి మీతో న్యూ బిగినింగ్ చేయాలి, మీతో ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలి, రీయూనియన్ చేయాలి, ఎస్పెషల్లీ రీయూనియన్, హ్యాపీగా మిమ్మల్ని కలవాలి, మీట్ అవ్వాలి, ఒక సెలబ్రేషన్స్లో ఇన్వాల్వ్ అవ్వాలి, పార్టీస్ చేసుకోవాలి, అందరితో హ్యాపీగా ఉన్నట్టు మీతో హ్యాపీగా ఉండాలి, మిమ్మల్ని ఒక కామర్ వాటర్లోకి తీసుకెళ్ళాలి. ఇప్పటివరకు మీ మధ్య జరిగిన ఇల్యూషన్స్, డెల్యూషన్స్, గొడవలు, కాన్ఫ్లిక్ట్స్, ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ వదిలేసి మిమ్మల్ని, మీ కనెక్షన్ని ఒక కామర్ వేలోకి తీసుకెళ్ళి మీతో హ్యాపీగా ఉండాలి. Because Ten of Cups energy. చాలా మందికి ఈ పర్సన్ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి, మీతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేయాలని కూడా ఉంది, బట్ అది జరగట్లేదు. అందువల్ల ఈ పర్సన్ చాలా చాలా నెగిటివ్ ఎనర్జీస్లో ఉన్నారు. బట్ ఈ పర్సన్ ఇంటెన్షన్స్ are మళ్ళీ మీతో లైఫ్ రీస్టార్ట్ చేయాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి, హ్యాపీగా మీతో సెలబ్రేట్ చేసుకోవాలి లైఫ్ని, మిమ్మల్ని పీస్ఫుల్గా ఉంచాలి, తను లైఫ్లో పీస్ఫుల్గా ఉండాలి అనే ఒక ఇంటెన్షన్తో ఈ పర్సన్ ఉన్నారు. Okay, so that is what it means. So next actions చూద్దాం. ఈ పర్సన్ ఏమైనా యాక్షన్ తీసుకుంటారా? Universe, please clarify, will this person take any action towards my collective for this connection? Temperance, okay, and the Devil. Wow. So ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారంటే మేబీ తీసుకోవచ్చు, తీసుకోకపోవచ్చు, because the Devil energies are here. ఈ పర్సన్కి చాలా ఈగో ఉంది, యాటిట్యూడ్ ఉంది, చాలా కోపం ఎక్కువ, స్టబన్ పర్సనాలిటీ. అండ్ ఈ పర్సన్ లైఫ్లో ఏదో కంట్రోలింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. కొంతమంది లైఫ్లో బ్లాక్ మ్యాజిక్ అయి ఉండొచ్చు, కొంతమంది లైఫ్లో ఎవరో స్ట్రాంగ్ పర్సన్ తనని కంట్రోల్ చేస్తుండొచ్చు. సో ఈ కంట్రోలింగ్ ఎనర్జీస్ ఉన్నంత వరకు ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవడం is very very less. So maybe ఈ పర్సన్ యాక్షన్ తీసుకోవచ్చు, మే not be తీసుకోకపోవచ్చు. So let's clarify. One second. So let's clarify the Temperance, universe. Let's clarify the Temperance. Page of Swords, Two of Cups, Five of Cups and Nine of Pentacles. ఈ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేస్తున్నారండి, చాలా టూ మచ్గా స్టాక్ చేస్తున్నారు. మీకు తెలుసో తెలియదో, మీకు తెలిసి ఆర్ తెలియక చాలా చాలా ఇన్ఫర్మేషన్ ఈ పర్సన్ తీసుకుంటున్నారు. Because ఈ పర్సన్ మీ నుంచి ఆ పుల్ అనేది ఫీల్ అవుతున్నారు. మీతో ఒక సోల్మేట్ బాండింగ్, ఒక డివైన్ కనెక్షన్ ఈ పర్సన్ ఫీల్ అవుతున్నారు. సో ఆ బాండింగ్, ఆ కనెక్షన్, ఆ మ్యాగ్నెటిక్ ఎనర్జీ ఏదైతే ఉందో అది ఈ పర్సన్ని నిద్రపోనివ్వకుండా మీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం, మీకు ఏమైంది, మీరు ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అని ఆలోచించడం, మీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం. Because మీరు చూస్తే మీ energies are very very beautiful, చాలా పాజిటివ్గా ఉన్నారు. మీ సెల్ఫ్ గ్రోత్ మీద, మీ పర్సనల్ లైఫ్ మీద, మీ కెరియర్ మీద, బిజినెస్ మీద మీరు ఫోకస్ చేశారు. సో ఆ ఫోకస్ ఏదైతే ఉందో అది ఈ పర్సన్ని అట్రాక్ట్ చేస్తున్నాయి, మీ సైడ్ పుల్ మ్యాగ్నెటిక్ ఎనర్జీస్ని పుల్ చేస్తున్నాయి. అందుకే ఈ పర్సన్ రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మీరు బాగానే ఉన్నారు, కానీ ఈ పర్సనే రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు, ఎందుకంటే పాస్ట్లో తను చేసిన మిస్టేక్స్ వల్ల. సో ఈ పర్సన్ యాక్షన్ తీసుకుంటారంటే మేబీ ఇక్కడ అంత స్ట్రాంగ్ ఎనర్జీస్ ఏం రావట్లేదు.
తీసుకునే ఛాన్సెస్ ఉన్నాయి, తీసుకోకుండా ఉండే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో it's 50-50% అనమాట. So it's not like very strong ఇమీడియట్గా యాక్షన్ తీసుకుంటారని ఏం లేదు, because ఈ పర్సన్ ఇంకా స్టాకింగ్ ఎనర్జీస్లోనే ఉన్నారు. ఈ పర్సన్ ఇంకా డిసైడ్ అవ్వలేదు మీకు కాంటాక్ట్ అవ్వాలని కానీ, మళ్ళీ అప్రోచ్ అవ్వాలని కానీ ఏం డిసైడ్ అవ్వలేదు. Because ఈ పర్సన్ సాడ్ ఎనర్జీస్లో ఉన్నారు అండ్ ఆల్సో ఎక్కువగా మీ గురించి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ బ్యాలెన్స్లోకి తీసుకురావాలి అనే ఒక ఇంటెన్షన్లోనే ఉన్నారు. సో ఈ పర్సన్ దగ్గర నుంచి ఇమీడియట్ యాక్షన్ అయితే మీరు చూడకపోవచ్చు. Okay, so that is what it means. And let's see the universe guidance for you. Angels, please give the guidance for my collective. Please give the guidance. No need to worry. Remain positive. Helpful people. And wait. So universe అయితే ఖచ్చితంగా మిమ్మల్ని వెయిట్ చేయమంటున్నారు ఈ కనెక్షన్లో. వరీ అవ్వాల్సిన పని లేదు, పాజిటివ్గా ఉండండి, everything will be all right. మీ చుట్టుపక్కల మీకు హెల్ప్ చేసే పీపుల్ ఉన్నారు ఈ కనెక్షన్లో. So let's figure it out. ఎవరో మీకు హెల్ప్ చేయడానికి వస్తున్నారు, ఎవరో హెల్ప్ చేస్తారు, త్వరలో మీరు హెల్ప్ తీసుకుంటారు. సో యూనివర్స్ అందుకే వెయిట్ చేయమంటున్నారు. పాజిటివ్గా ఉండండి, వరి అవ్వాల్సిన అవసరం లేదు. Everything will be clear. మీకు ఒక పాజిటివ్ అవుట్కమ్ అనేది రాబోతుంది. So just wait and be calm. Okay, so that is what it means అండి. That's all about this video. I hope ఈ రీడింగ్ మీకు రెజనేట్ అయిందని అనుకుంటున్నాను. If in case అయితే కనుక please do like, share and subscribe. And అలాగే కమెంట్ సెక్షన్లో చెప్పండి మీకు ఎంతో రెజనేట్ అయింది అని. అండ్ అలాగే హైప్ బటన్ క్లిక్ చేయండి, సో that మన వీడియోస్ అనేవి రికమెండేషన్లోకి వెళ్తాయి. అండ్ ఎవరికైనా పర్సనల్ రీడింగ్స్ కావాలి అంటే కింద డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ మెన్షన్ చేశాను, వెళ్ళి చదువుకొని కాంటాక్ట్ అవ్వండి. Personal readings are paid readings. And one more thing, కింద మెసేజ్ కమెంట్స్ చేస్తున్నారు రెగ్యులర్గా వీడియోస్ చేయండి మేడం అని చెప్పి. ఖచ్చితంగా రెగ్యులర్గా వీడియోస్ చేయడానికే ట్రై చేస్తానండి. కొంచెం బిజీ స్కెడ్యూల్ వల్ల పోస్ట్ చేయలేకపోతున్నాను. వీడియోస్ చేస్తున్నాను కానీ పోస్ట్ చేసే టైం ఉండట్లేదు. సో అదొకటే ప్రాబ్లం. మ్యాక్సిమం పోస్ట్ చేయడానికి డైలీ ట్రై చేస్తాను ఏదో ఒక టైంలో. సో మీ సపోర్ట్ ఇలాగే ఉండాలి. మ్యాక్సిమం ఆఫ్ the పీపుల్కి వీడియోస్ షేర్ చేయండి, సో that మన ఛానల్లో ఇంకా మంచి వీడియోస్ అనేవి రాబోతున్నాయి. Okay, so that's all about this video అండి. I hope మీకు ఈ video నచ్చిందని అనుకుంటున్నాను. అండ్ మనం ఇంకా నెక్స్ట్ వీడియోలో మీట్ అవుదాము. Until then take care, bye and నమస్తే.